తెలంగాణ ప్రజలందరికీ ఈరోజు మన ఆ, తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కొన్ని వేల మంది ప్రాణత్యాగాలు చేయడం వల్ల తెలంగాణని సాధించుకున్నాం. తెలంగాణ సాధనలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి చొరవతో సోనియా గాంధీ గారు తెలంగాణను ఫార్మేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజల తరఫున మేము అభినందనలు మరియు thank you చెప్తున్నాము. దీంతో పాటు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మేధావి వర్గము అందరూ, మన ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వారందరూ కృషి ఫలితంగానే మనకు తెలంగాణ రావడం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీ మేజర్గా మంచి డిసిషన్ తీసుకుంది కాబట్టి ఈరోజు తెలంగాణలో మనము ఓ, తెలంగాణ సపరేట్ కావడం జరిగింది. దాంతోపాటు పదకొండు సంవత్సరాలు ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం మనము. లెవెన్త్ యానివర్సరీ చేసుకుంటున్నాం మనం ఈరోజు. తెలంగాణ ఫార్మేషన్ డే అనేది ఈ ప్ర- తె- తెలుగు ప్రజలందరికీ గర్వకారణం. తెలంగాణ సాధించుకున్న తర్వాత గత పది పదకొండు సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ ఏదైతే అభివృద్ధి సాధించాలనుకుందో అభివృద్ధి సాధించలేకపోయింది. ఆ అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యపడుతుంది. రేవంత్ అన్న సారథ్యంలో మన తెలంగాణ అనేది అభివృద్ధి పథంలో నడుస్తుంది. పేదలకు కావాల్సిన ప్రతి పథకము కాంగ్రెస్ పార్టీ ద్వారానే రావడం జరుగుతుంది. గత పది సంవత్సరాలు తీసుకుంటే ఎప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలను పట్టించుకున్నది లేదు. ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, ఇవ్వలేదు ఇంతవరకు. ఆ, పది సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎవరికి విద్యాపరంగా ఏమి ఎలాంటి ఉపయోగం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరికి పేదల పేదవాళ్ళందరికీ మనకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు సన్న బియ్యం అనే కార్యక్రమం మనం తీసుకొచ్చినాము. ఇది పెద్ద ఎత్తున మనకు పబ్లిక్లో మంచి స్పందన వస్తుంది. ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చేసి వాళ్ళ కడుపుని కడుపు నిండా ఆ, అన్నం పెట్ట పెట్ట పెట్టాలనుకోవడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. దాంతోపాటు చాలా పథకాలు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి పథకము అమలు చేయబోతుంది. ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇప్పుడు రాబోయే త- తరానికి డెఫినెట్గా అందరికీ ఇల్లు, ఆ, యువ వికాసం, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, టూ హండ్రెడ్ యూనిట్స్ మన కరెంటు కానివ్వండి, ఆల్రెడీ గ్యాస్ పైన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకే మనము గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఫ్యూచర్లో కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకునే కాంగ్రెస్ పార్టీ అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ మనం ఇచ్చిన కమిట్మెంట్స్ అన్నీ వచ్చే మూడు సంవత్సరాలు అన్ని ఫుల్ఫిల్ చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానము ఎప్పుడు నిజము, పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఉంటుందని ప్ర- ప్రభుత్వం నిరూపించబోతుంది. ప్రజలందరికీ మరొకసారి తెలంగాణ ఫార్మేషన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.